ఈ మెసేజెస్ ఇస్తున్నారు. అంటే ఒక సీనియర్ జర్నలిస్ట్‌గా కానివ్వండి, ఫ్యామిలీ కౌన్సిలర్‌గా కానివ్వండి, మీరు చెప్పాల్సినవన్నీ చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒక విషయం బయట చక్కర్లు కొడుతుంది. అది కూడా అడిగేసేస్తాను లాస్ట్ అండ్ ఫైనల్‌గా. మీరు ఉన్నది ఉన్నట్టు నిజమే చెప్పాలి.
అంటే నేనెప్పుడు నాకు అబద్ధాలు చెప్పడం నాకు చేత కాదమ్మా. ఉన్న వాస్తవం యథార్థవాది లోక విరోధని యథార్థం మాట్లాడతాను కాబట్టి వెధవలందరూ బయటకు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు.
సరే, ఒక పెద్ద పార్టీ, ఒక రెస్పెక్టివ్ పార్టీ నుంచి ఒక మంచి పొజిషన్ మీకు ఆఫర్ వచ్చింది ఈ మధ్య కాలంలో అని విన్నాను.
చెప్పండి.
దాన్ని మీరు చాలా స్మూత్ గా రిజెక్ట్ చేశారు అని కూడా తెలిసింది. అది ఎంతవరకు నిజం?
నాకు అర్థం కాక అడుగుతాను. విషయం ఏంటంటే నా పని నేను చేసుకుపోతున్నానమ్మా. నా వెనక ఏం జరుగుతున్నాయో నాకు తెలియదు.
<chuckles> మీరెవరిని కలిసి రాలేదా?
నేను వాస్తవంగా చెప్తున్నాను. ఎవరు పొద్దున్న లెగిస్తే నేను బోల్డ్ మందిని కలుస్తాను.
సో మీకు I know, but మీకు ఒక పెద్ద పార్టీ ఒక మంచి పొజిషన్ ఆఫర్ చేసిన మాట నిజమా కాదా?
I'm a journalist.
అదొకటి చెప్పండి.
అట్లాంటిది ఏం లేదు. నథింగ్, నథింగ్.
నో.
ఎందుకంటే నేను వెళ్ళడమే ఒక స్లోగన్ తోటి పోతా. అర్థమైందా? నేను నాకు ఎవరినైనా కలిశాను, నాకేదో పదవులు కావాలి, లేకపోతే ఇంకొకటి కావాలి, ఈ నాన్ సెన్స్ అంతా ఎక్కడ మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కానటువంటి విషయము. నేను ఆల్రెడీ కొన్ని పొజిషన్స్లో నుంచే వచ్చిన మనిషిని నేను.
ఎస్.
అంతేగాని ఇవాళ నేను దేనికోసమో నేను ఏ పని నేను చేయాల, ఏదైనా నన్ను వెతుక్కుంటూ వచ్చింది తప్ప దేన్ని నేను వెతుక్కుంటూ పోలా, దేనికోసం నేను పని చేయాల.
మీరు వెతుక్కుంటూ వెళ్ళారు అనట్లేదు, మిమ్మల్ని వెతుక్కుంటూనే ఒక ఆఫర్ వచ్చింది. ఒక సీఎం క్యాండిడేటే మీకు ఆఫర్ చేశారు అని మాకు తెలిసింది.
ఎవరైనా సమాజానికి పనిచేయమంటారు తప్పితే తల్లి, ఎలాంటి ఆఫర్లు నాకు రావు, నేను తీసుకోను.
<chuckles>
ఒకటి. ఇంకొకటి ఏంటి అని అంటే సమాజంలో నా వంతు ప్రయత్నం నేను ఏదైనా చేస్తుంటే అమ్మ దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి అనేటటువంటి దాన్ని ఏమంటారు, ఒక వర్డ్ యాడ్ చేస్తారేమో తప్పితే. అంతేగాని ఇప్పుడు నేనేంటమ్మా, ఇప్పుడు ఒక పార్టీలో అంత ఇదిగా బోల్డ్ మంది ఉన్నారు ఆల్రెడీ, నాకంటే ముందు పార్టీల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏమవ్వాలి? వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ పార్టీ కోసం పనిచేస్తున్నారు. నేను సమాజం కోసం పనిచేస్తున్నాను తల్లి. నేను పార్టీల కోసం పనిచేయను, నాకు పార్టీ పదవుల కోసం అంతకన్నా పనిచేయను. ఎందుకంటే నేను ఒక క్లోజ్డ్ డోర్స్లో నేను ఉండలేను. నాకు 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 అసలు అది ఇష్టం ఉండదు ఎప్పుడు కూడా. నా స్వేచ్ఛ నాకు కావాలి. ఇందాక మీరు అడిగారు కదా స్వేచ్ఛ, నా భావాన్ని నేను వ్యక్తీకరించాలి, నా అడ్మినిస్ట్రేషన్ని నేను, నాకు ఎవరు దాని మీద ఆంక్షలు ఉండకుండా ఉన్న చోటే నేను ఉంటా తప్ప, నాకు మీరు అన్నట్టుగా ఎవరో ఒక పెద్ద మనిషి ఏదో ఆఫర్ చేశారు, ఏదో తీసుకున్నారు అని అంటే తీసుకుంటే మీ అందరికి కనిపిస్తుంది కదా, నేనేం క్లోజ్ చేయను కదా దాంట్లో.
<chuckles>
కాబట్టి ఏంటంటే ఎక్కడ ఎందుకు వస్తున్నాయో ఈ వార్తలు, ఏమవుతున్నాయో నాకైతే తెలీదు. బట్ నా పని సమాజంలో నేను నా పాత్ర సమాజానికి నా అవసరము సంస్కరణలో కానివ్వండి, లేకపోతే దాని యొక్క నిర్మాణంలో కానివ్వండి, నాది ఎంత కావాలో నాకు గ్రౌండ్లో ఉండి పని చేయటం నాకు ఇష్టం.
సూపర్.
Not AC. నేను ఇందాకే చెప్పాను మీకు, ఏసీ రూముల్లో ఎందుకు కూర్చుంటారమ్మా, ప్రకృతిలోకి పోయి బయటికి పోయి పని చేయండి అని చెప్పి. నాకు జనంలో ఉండాలి, జనం మధ్య ఉండాలి, జనం కోసం పనిచేయాలి. అంతే విధంగా నాకు ఒక ఏకాగ్రత, అలాగే ఒక ఏకాంతం కూడా నాకు కావాలి. ఇవి నేను చూసుకుంటాను తప్పితే, లాస్ట్ టైం కూడా ఎవరో ఒక పెద్ద ఆయన ఇలాగే ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అమ్మా అన్నారు. ఏంటి సార్ అంటే, మీరు సెంట్రల్లో పలానా అంట కదా వెళ్తున్నారంట కదా అని. నేను షాక్ అయినా, సార్ ఎవరు చెప్తున్నారు మీకు?
నేను కూడా షాక్ అయ్యా, ఏంటి ప్రియా మేడం నాకు చెప్పలేదు అని చెప్పేసి
అని నేనన్నాను. నేను రియల్ షాక్, ఎందుకంటే ఆయన చాలా పెద్ద ఆయన. అమ్మా కంగ్రాచులేషన్స్ అమ్మా అని. ఏం కంగ్రాచులేషన్స్ ఏంటంటే మీరు సెంట్రల్లోకి ఇలా వెళ్తున్నారంట కదా అని. ఇది ఎక్కడ గోలా సార్, నాకు అర్థం కాక అడుగుతాను, ఇది క్రియేట్ చేస్తున్నారా లేకపోతే వస్తున్నాయా అని చెప్పేసానంటే, లేదమ్మా ఇది వెరీ స్ట్రాంగ్గా నేను అఫీషియల్స్ నుంచే నేను విన్నానని ఆయన చెప్పుకొని వస్తున్నారు. సార్ నా వరకు అయితే ఏది రాలేదు. ఇంకొకటి ఏంటంటే వస్తే నేను ఓపెన్గా అందరికీ చెప్తాను, అదేం దాచుకునేది కాదు, ఇంకొకటి కాదు. దయచేసి ఇలాంటివి మాత్రము మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకండి, నా పనిని డిస్టర్బ్ చేయకండి అని చెప్పా ఒకటే మాట. నేను మళ్ళీ మళ్ళీ అందరికీ నేను అదే చెప్తున్నా, నేను సమాజము సంఘము ఇదేనండి, ఇవి రెండు నా బాధ్యత. ఇంత నేను ఎదిగానంటే ఈ సమాజం నన్ను హక్కున చేర్చుకుంది, ఈ జనం హక్కున చేర్చుకున్నారు. వీళ్ళకి నేనేం చెయ్యగలనో అది చెయ్యడానికి నేను ఎప్పుడు ముందుంటా, అది కూడా జనం కోసం, జనం మధ్య నేను అది ఇష్టపడతా.
Super madam.
వేరాజ్ నాకు ఆ స్వేచ్ఛ ఉన్న చోట నేను పనిచేస్తా. కాబట్టి ఒక జోన్లోకి వెళ్తే నాకు స్వేచ్ఛ ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఆ సఫికేషన్ నేను భరించలేను.
We know what is your honesty అనేది మాకే కాదు అందరికీ తెలుసు. మిమ్మల్ని ఫాలో అయ్యే ప్రతి ఫాలోవర్కి what is Priya Chaudhary అనేది తెలుసు. But anyways, thank you ma'am.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK 1 Year Masters. UK 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.